Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి జిమ్మిచు శారీస్ అండి. చాలామంది అడుగుతున్నారండి, మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అని చెప్పుకోవచ్చండి దీన్ని. మన లైవ్లో పెట్టాను, ఈ కలెక్షన్ అంతా చూపించానండి నేను లైవ్లో. ఎవరైనా లైవ్ మిస్ అయితే ఒకసారి లైవ్ చూడండి తప్పకుండా మన ఛానల్లో. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. విత్ డిజైనర్ వర్క్ బ్లౌజ్తో వచ్చాయండి జిమ్మిచ్చు శారీస్. వీటి లేస్ అయితే, లేస్ మోడల్ అయితే సూపర్గా ఉందండి కలెక్షన్ అంతా కూడా. కలర్స్ అయితే వీటిలో 4 కలర్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. కలర్ చార్ట్ కూడా బాగుందండి. ఎక్కడ చూసినప్పుడు ఇవే కదండి, ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ జిమ్మిచ్చు శారీస్ చాలా ట్రెండింగ్లో ఉన్నాయండి. ఎవరు మిస్ అవ్వకండి. ఒక్కసారి అయినా సరే మనం హోల్సేల్ ప్రైస్కే ఇస్తున్నామండి. ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయండి. మళ్ళీ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది. ఎవరైనా వీడియో కాల్ చేసి కూడా చూడాలి అంటే చూసుకోవచ్చండి. వీటిలో ఇప్పుడు నేను ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. బ్లౌజ్ టోటల్గా ఎలా వచ్చిందో చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ వర్క్ అయితే హ్యాండ్స్కి వస్తుందండి. బ్యాక్ సైడు అండ్ మనకి ఫ్రంట్ కూడా ఈ వర్క్ అయితే ఉంటుంది. సేమ్ ఇలానే ఉంటాయండి శారీసు. కలెక్షన్ అంతా సూపర్గా ఉందండి. వీటిలో ఏదైనా సరే ఓన్లీ హోల్సేల్ ప్రైస్ అండి. ఇప్పుడు నేను శారీ, ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ కలర్ శారీ నేను ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. లేస్ అయితే మనకి ఇది వస్తుందండి, చాలా బాగుందండి ఈ డిజైన్ అయితే. క్వాలిటీ అయితే 100% గుడ్ క్వాలిటీ అండి. చాలా బాగున్నాయండి శారీసు. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలానే ఉంటుందండి. మనకి పళ్ళు పట్టు అయితే ఇలా వస్తుందండి. మనకి పళ్ళు అయితే ఇలా వస్తుందండి. ఇది వచ్చేసి ఓవరాల్ శారీ అంతా ఇదే రన్ అవుతుంది. అండ్ ఇది లేస్ వచ్చేసి ఓవరాల్ శారీ అంతా కూడా ఉంటుందండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. ఎక్కడికైనా డెలివరీ చేస్తామండి. ఎవ్వరూ కూడా ఈ వీడియో మిస్ అవ్వద్దు. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా వీడియో షేర్ చేయండి. ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్కి ఇన్ని ఫెసిలిటీస్ ఎవ్వరు ఏ ఆన్లైన్లో ఇవ్వరండి, కానీ మేము మాత్రమే ఇస్తున్నాము. Don't miss అండి ఈ వీడియో. అండ్ లైవ్ కూడా ఒకసారి అందరికీ షేర్ చేయండి, చూడండి. నెక్స్ట్ లైవ్ కోసం కూడా అందరూ వెయిట్ చేయండి, నెక్స్ట్ లైవ్ కూడా పెడదాము. SUBSCRIBE చేసుకునే వాళ్ళు ఉంటే SUBSCRIBE చేసుకోండి, LIKE చేయండి, SHARE చేయండి. ఏ సారీ నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you for watching Sri Sai Lakshmi cloth store.